హలో అందరికీ, welcome to my YouTube channel. So ఈరోజు మేము సన్ఫ్లవర్ పార్క్ వచ్చాము. ఇక్కడ దగ్గర దగ్గరగా 1,00,000 సన్ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవి చూడటానికి మేము వచ్చాము ఇక్కడికి. మీ అందరికీ చూపిస్తాను. రేపే లాస్ట్ డేట్ ఇంకా ఈ ఫెస్టివల్కి. సో ఇవాళ శనివారం అని వచ్చాము. చూద్దాం ఎలా ఉంటుందో.
జపాన్లో సన్ఫ్లవర్ ఫెస్టివల్ ప్రతి సమ్మర్లో జూలై నుంచి ఆగస్ట్ స్టార్టింగ్ వరకు జరుగుతుందండి. మనం ఆన్లైన్లో రిజర్వేషన్ చేసుకొని రావాల్సి ఉంటుంది. ఎంట్రీ అయితే ఫ్రీ అండి, మనం డబ్బులు ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు. అసలు చూసారా ఎంత అందంగా ఉందో ఫీల్డ్ అంతా కూడా. ఇక్కడ లోకల్ మార్కెట్స్ కూడా ఉంటాయన్నమాట. ఫ్లవర్స్ని కట్ చేసుకునే అవకాశం కూడా మనకి ఇస్తారు. ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. జపాన్లో ఏ చిన్న అకేషన్ అయినా పెద్ద అకేషన్ అయినా ఫెస్టివల్ లానే చేస్తారండి. అందుకే దీన్ని సన్ఫ్లవర్ ఫెస్టివల్ అని అంటారనమాట. సన్ఫ్లవర్స్ని జపనీస్లో హిమావారి అని అంటారు. ఈ ఫీల్డ్ అంతా కూడా 24,000 స్క్వేర్ మీటర్స్లో ఉంటుందండి. 1,00,000 సన్ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. చూడటానికి చాలా అందంగా కనపడుతుంది. మొత్తం అంతా ఒకే చోట కాబట్టి అసలు ఎంత బాగుందో చూడటానికి. చూస్తున్నారు కదా, చాలామంది జపనీస్ వాళ్ళు వస్తారు, ఫొటోస్ దిగుతారు. ఇక్కడే ఫోటో షూట్స్ కూడా ఉంటాయండి. ఫోటోగ్రాఫర్స్ వస్తూ ఉంటారన్నమాట.
ఇక ఈ
ఎండలకి తట్టుకోలేని వాళ్ళు ఆ టెంట్ల దగ్గర కూర్చొని చక్కగా ఈ చూడముచ్చటగా ఉన్న ఫీల్డ్ని చూస్తూ ఉన్నారండి.
ఇక టైమింగ్స్
టైమింగ్స్ వచ్చేసి పొద్దున్న 10 నుంచి సాయంత్రం 4 వరకు ఉంటుందండి. వెదర్ ఏమన్నా ఇష్యూస్ ఉంటే క్యాన్సిల్ చేసేస్తారు. ఇక్కడ మనం 10 నుంచి 4 వరకు ఉండకూడదు, గంట మాత్రమే టైం ఇస్తారు. ఎందుకంటే చూస్తున్నారు కదా, చాలామంది వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. అందరూ చూడటానికి వీలుగా ఉండాలి కాబట్టి కేవలం గంట మాత్రమే మనం ఇక్కడ ఉండి ఫొటోస్ ఏమన్నా దిగేసి అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట.
మీలో సన్‌ఫ్లవర్స్
ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. యాక్చువల్గా మేమైతే గంట ఉండలేకపోయాం, ఎందుకంటే బాగా భయంకరంగా ఉబ్బదీస్తూ ఉందన్నమాట. అందుకే ఇక్కడ ఇలా ఫ్యాన్లు పెట్టారనమాట. చల్ల గాలి వస్తూ ఉంది. ఇంకా కాసేపు మేము ఇక్కడే నుంచుంటున్నాం, వెళ్తున్నాం అనమాట.
మేము వెళ్ళిన రోజు
నెక్స్ట్ డే అంటే ఇంకొక రోజులో ఈ ఫీల్డ్ని క్లోజ్ చేసేస్తారండి. మొత్తం అంతా క్లీన్ చేసేస్తారు, కట్ చేసి ఇంకా ఎండపెట్టి సీడ్స్ తీస్తారు కదా, ఆ ప్రాసెస్ అంతా చేస్తారు. అందుకే ఇంకా ఈయన వచ్చేసి ఇక్కడ ఇవన్నీ కూడా కట్ చేసేస్తూ ఉన్నారు. అలాగే చెప్పాను కదా చాలామంది ఫోటో షూట్స్కి వస్తారని. చూసారా, అక్కడ ఒక జాపనీస్ అమ్మాయి ఆ ఫ్లవర్స్ మధ్యలో నుంచుని ఉంటే వీళ్ళందరూ చక్కగా ఫొటోస్ తీస్తున్నారు.
చాలా బావొస్తాయి.
ఫొటోస్ స్కై కూడా చాలా క్లియర్గా ఉంది, ఎండ పడుతుంది, ఫ్లవర్స్ మధ్యలో పిక్స్ చాలా బాగుంటాయి. అలాగే ఇంక ఇక్కడ కూరగాయలు కూడా అమ్ముతున్నారు. మన సన్ఫ్లవర్ మొక్కలు కూడా మనం కావాలంటే తీసుకెళ్ళొచ్చు. ఇది 800 నుంచి 1000 రూపాయలు చెప్తారు.
ఇలా కాదు
మాకు నచ్చిన సన్ఫ్లవర్స్ని మేము కోసుకుంటాము అని అంటే ఆ అవకాశం కూడా ఉందండి. మనకు నచ్చిన సన్ఫ్లవర్స్ని మనమే కట్ చేసుకొని వాటికి కొంత అమౌంట్ పే చేయాలన్నమాట. ఎన్ని ఫ్లవర్స్ తీసుకుంటే అంత మనీ అని ఉంటుంది. సో మేము ఇప్పుడు ఇంకా బయలుదేరాము కట్ చేద్దామని చెప్పేసి.
అక్కడివి కట్ చేయడానికి వెళ్తున్నాం. అక్కడ ఒకటి చిన్నది పెద్దది ఉన్నాయి. సో మూడైతే 500 యెన్ కాబట్టి ఇది కట్ చేశాను. సో ఇంకా చిన్నవి అయితే అక్కడ ఉన్నాయి. సో చూద్దాం.
నేనైతే ఒక 3 ఫ్లవర్స్ని ప్లక్ చేద్దామని చెప్పేసి వెళ్ళానండి. ఆల్రెడీ ఒక పెద్దది తీసుకున్నాను ఆర్డర్లో, పెద్దది, మీడియంది, చిన్నది అలా కట్ చేశాను అనమాట. మొత్తం 3 కట్ చేసిన తర్వాత వీళ్ళకి ఇచ్చానండి.
ఇంకా ఫ్లవర్స్‌ని
వీళ్ళు చక్కగా ఒక గ్లాస్లో వాటర్ పెట్టి అందులో సన్ఫ్లవర్స్ని పెట్టి తాడు కట్టేశారు, అది ఇంకా చచ్చిపోకుండా ఉండడానికి.
ఇంకా ఫ్లవర్స్ తీసుకొని స్టార్ట్ అయిపోయామండి. ఎండ మాత్రం మామూలుగా లేదనమాట, అసలు చాలా భయంకరంగా ఉంది. ఈ తాతగారు చూసారా ఎన్ని ఫ్లవర్స్ తీసుకెళ్తున్నారో. ఇంకా మేము బస్ కోసం బస్ స్టాప్కి నడవాలి. దారిలో వ్యూస్ చూసుకుంటూ ఇంకా వెళ్ళామన్నమాట. ఇది కూడా ఒక పల్లెటూరే. ఇక్కడ ఇల్లు తర్వాత రోడ్లు అన్నీ కూడా నీట్గా బాగున్నాయి. ఇంకా ఇవి చూసుకుంటూ మాట్లాడుకుంటూ నేను నా ఫ్రెండ్స్ కలిసి ఇంకా బస్ స్టాప్లో బస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. అంటే ఇటు ఎండ ఎక్కువ ఉండే ప్రాంతం అనమాట ఈ విలేజ్. మా సైడ్ అంటే మేము ఉండే ఇల్లంతా కూడా ఇంత ఉండదు. ఇంకా బస్ కోసం ఎదురు చూస్తూ గొడుగేసుకొని కూర్చున్నాం అనమాట ఈ రోడ్లన్నీ చూసుకుంటూ. ఫైనల్గా బస్ అయితే వచ్చేసింది ఒక అరగంట తర్వాత.
ఇంతేనండి.
మీలో ఎంతమందికి సన్ఫ్లవర్స్ ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.